ముఖ్యంగా మన మీడియా మిత్రులకి నమస్కారం అందరికీ. ఈరోజు ఈ ఏఆర్ఎస్ పార్టీ, ఈ జేకేఆర్ 193వ రోజు ఈ రిలే నిరసన దీక్ష కొనసాగుతూ ఉంది. అయితే ఒక మంచి పని కోసం పోరాటం చేస్తూ ఉంటే చిన్న చిన్న ఒడిదుడుకులు, గతంలో కూడా చెప్పేవాళ్ళు కదా మన టీడీపీ నాయకులు కొంతమంది, రాజధాని డెవలప్ అవుతుంటే రాక్షసులు వచ్చారు, భగ్నం చేశారు. అలాగే మన ఈ దీక్ష శిబిరం వేలాది మంది వస్తే అందరినీ రానియకుండా మీరు ఇంట్లో చేసుకోండి అని కొంతమంది రాక్షసుల తత్వాన్ని చూపించి ఈ విధంగా చేయటం జరిగింది. సరే, ఏది ఏమైనా 1,00,000 అడుగులు కూడా ఒక అడుగుతో ప్రయాణం చేసినట్టు ఈ జేకేఆర్ మద్దతుగా వేలాది అడుగులు వచ్చినాయి, వేలాది మంది వచ్చారు, సపోర్ట్ చేశారు. కావాలని కొంతమంది రాక్షసులు ఆపినంత మాత్రాన ఏమీ అవ్వదు. ఒంటరి పోరాటమైనా చేసుకుంటా నేను వెళ్తాను. 50 రోజులు కాగానే 3 ఎకరాలు ఇస్తాం, 100 రోజులు కాగానే 5 ఎకరాలు ఇస్తాం, 150 రోజులు కాగానే 10 ఎకరాలు ఇస్తాం. రాజధాని నాకు వద్దు, రాజధాని రైతులకి రైతు కూలీలకి న్యాయం చేయండి అని చెప్పి నేను ఒకే మాట ఉన్నా. ఎందుకంటే రాముడు బాణం లాగా ఒకే మాట ఒకే బాణం టైపులో ఉండా. ఇచ్చిన మాట కోసం కట్టుబడి పనిచేస్తా అని చెప్తా ఉన్నా. పావలా డబ్బులు ₹1 పదవులకి ఆశపడి లొంగేవాడు కాదు ఈ జేకేఆర్ అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, నేను అదే మాట మీద ఉంటా లాస్ట్ వరకు కూడా. ప్రజలకి న్యాయం జరగాలి. రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసుకుంటా, రాత్రులు మాట్లాడుకుంటా, పగల ప్రజల ముందు నటిస్తా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళకి కొంతమంది కూడా ఒత్తాసలు పలికేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎప్పుడైనా ప్రజలకి మంచి జరిగితే మనం ఒత్తాస పలకాలి, మద్దతు తెలపాలి. ఏదైనా ఈ ప్రజలకి అన్యాయం జరిగేటప్పుడు మనందరం కూడా కలిసి కట్టుగా నిలబడి పోరాటం చేసుకోవాలి. అంతే తప్ప దోబూచులాట రాజకీయాలు, ఒకళ్ళు ఎన్నిపోటు ఎన్నిపోటు అంటారు, ఒకళ్ళు అవినీతి అవినీతి అంటారు. అంటే వస్తే నువ్వు రా, లేకపోతే నేను రావాలి, ఇంకెవరు రాకూడదు అన్నట్టు భాషలో మాట్లాడుకుంటా ఉన్నారు. అది కాదు, ఈ రైతులకి అలా జరుగుతున్న అన్యాయం ఏ పార్టీలో అయినా సరే, మండల నాయకుడు కానీ జిల్లా నాయకుడు రాష్ట్ర నాయకుల దాకా ఏ పార్టీ నాయకులైనా సరే వచ్చారా? రారు. అందరూ అన్ని పార్టీలు కూడా ఒకటి రెండు సామాజిక వర్గాల వాళ్ళ నాయకులు మాత్రం ఉంటారు. ఉండి ఎలక్షన్ రాగానే ఇటో అటో పోటీ చేసుకొని గెలుచుకుంటారు. ఇదే చేస్తున్నారు తప్పితే ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు మనం నిలదీద్దాము, ప్రజలకు సపోర్ట్ చేద్దాము అనేవాళ్ళు. ఇది అలా రైతులు ఏంటంటే ఎంత బాధపడుతున్నారు. 12 సంవత్సరాలు అయింది రాజధానికి భూములు ఇచ్చి రైతులు. ఏమన్నా డెవలప్మెంట్ ఉందా? సరే చేసామంటున్నారు, చేశారు. రైతులు ప్లాట్లు డెవలప్ చేసి ఇచ్చారా? ఇలా మళ్ళీ సెకండ్ పూలింగ్ అంటే మీరు మళ్ళీ గెలిస్తే సెకండ్ పూలింగ్ తీసుకుంటామని చెప్పారా? చెప్పలా. ప్రతిసారి అంటే ఫస్ట్ గెలిచినప్పుడు ఫస్ట్ తీసుకున్నారు, ఈయన రెండోసారి గెలాలని మూడు రాజధాని అన్నారు, మళ్ళీ ఇప్పుడు మీరు రెండోసారి గెలాలని సెకండ్ పూలింగ్ అన్నారు. అంటే మళ్ళీ రేపేం చేయాలి? మూడోసారి గెలిచినాక మళ్ళీ మూడో పూలింగ్ అని చెప్పి మన సత్తెనపల్లి అవతల దాకా తీసుకుంటారా, లేకపోతే మాచర్లా తీసుకుంటారా? హైదరాబాద్ అయినా కొన్ని కొన్ని రాజధానులు అన్నీ కూడా పూలింగ్ తీసుకుంటే డెవలప్ అవ్వాలా. ఎవరంతటికాళ్ళు డెవలప్ చేస్తే అయిద్ది. ఒక 1,00,000 మందికి భోజనాలు ఉండి నేను ఒక్కడనే వడ్డిస్తానంటే ఎప్పుడైద్ది? అది అయ్యేది కాదు, ఇది కాదు, ఇక అంతే ఆగిపోయింది. అందుకని ఏంటంటే మీరు ఫస్ట్ తీసుకున్నారు అయిపోయింది, ఇకనైనా సెకండ్ పూలింగ్ తీసుకోమనండి, ఆపేయండి. లేదు నిజంగా మీరు తీసుకొని అమ్ముకోవాలనుకుంటే నేను ఫస్ట్ నుంచి చెప్తుంది అదే, ఎంతనా కానీ 1250 గజంతో పాటు రైతులకి డబ్బులు ప్రకటించండి. మీరు ఎన్ని ఎకరాలు అడిగితే అన్ని ఎకరాలు ఒక్క రోజులో అప్పచెబుతారని చెప్తున్నాను నేను. లేదంటే ఇప్పటికీ 8 నెలలు మీరు ఏప్రిల్ 14 నుంచి స్టార్ట్ చేసి మన 2025 ఏప్రిల్ 14 నుంచి పూలింగ్ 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 అన్నారు. ఇప్పుడు 8 నెలలు దాటిపోయినా కూడా అవ్వదు. ఇది అయ్యే క్వశ్చనే లేదు ఎటువంటి కూడా. ఎందుకంటే ఫస్ట్ పూలింగ్లో వాళ్ళు ఇచ్చి ఎన్నో ఇబ్బందులు పడుతుంటే మళ్ళీ సెకండ్ ఇవ్వండి అయ్యా అంటే ఎలా ఇస్తారు? ఆలోచన చేయండి. నోటికి రుచి తగిలితే మళ్ళీ తినడానికి వస్తారు. కాళ్ళ మీద దెబ్బలు కొడతా ఉంటే ఎంత లెక్క నడుస్తారు, ఏడికి వస్తారు చెప్పండి? అన్నీ చూసి కూడా మీ స్వార్థాల కోసం ఏదో ఇయ్యండి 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 అంటే రారు. అందుకని నేనైతే రైతు కూలీలకి నెలకు 10,000, రైతులకి ఎకరానికి 1 కోటి రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాము. ఎంత ఇస్తే రైతులు మళ్ళా వచ్చి మీకు పొలం ఇస్తారో చెప్తా, ఒకసారి కలవండి. ఏ పార్టీ వాళ్ళు ఏమన్నా బీసీలు అని చెప్పి బీసీ దగ్గర రావడం నామోషా? అంటే బీసీల పార్టీ, ఎస్సీ బీసీల పార్టీల దగ్గర రాకూడదా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మా ఓట్లు అయితే కావాలి, కానీ మేము పార్టీ స్థాపించినా కానీ ఏదైనా దీక్ష స్థాపించినా కానీ మా దగ్గర మీరు రారా అంటే మేము అంత కానోళ్ళమా? నేను అదే అడుగుతున్నా. ఈ పార్టీ చేస్తానంటే ఎలా ఉందండి ఇది?
1.5 లక్ష రుణమాఫీ చేస్తున్నారు.
లక్షన్నర లక్షన్నర అంటే ఏమన్నా కోటిన్నర కాదుగా. లక్షన్నర రుణమాఫీ అంటే వాళ్ళని తెచ్చుకోలేరా రైతులు?
రాజధాని రైతులు స్వచ్ఛందంగా 60 ఎకరాలు ఇస్తున్నారని నిన్న ప్రెస్ మీట్
60 ఎకరాలైనా 4 ఎకరాలైనా ఇవన్నీ కావాలని ఏదో ఎప్పుడో వాగులో కొనుక్కున్న వాళ్ళు ఎవరన్నా ఎకరం 2 ఎకరాలు ఇటే కానీ ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు.
స్వచ్ఛందంగా ఇస్తున్నారండి సార్.
ఇవన్నీ కూడా ఏంటంటే కావాలని వాళ్ళంతా కూడా సృష్టించుకోవడమే. నెక్స్ట్ సీట్లు ఉంటాయో లేదో అనే వాళ్ళని పంపిస్తున్నారు. అదే కదా చెప్పింది, ఎంపీ ఎమ్మెల్యే సీట్లు నెక్స్ట్ ఉంటాయో లేవో అలాంటి వాళ్ళని పంపించి పొలాలు తీసుకుంటున్నారు. రేపు సీఎం గారు ఫస్ట్ పూలింగ్ తీసుకుంటేనే ఇంతవరకు అతిగతి లేదు 12 ఏళ్ళు అయినా. ఇక వీళ్ళు తీసుకుంటే ఎవరిని అడగాలి?
ఇవన్నీ వాళ్ళు కావాలని ఒక స్కెచ్ ప్రకారంగా పనిచేస్తున్నారు. చెప్పండి.
కౌలు రైతులకు కూడా చర్చలు జరుగుతున్నాయి సార్. అది సీఎం దగ్గర.
అదే సీఎం గారి నోటితోటి స్పష్టమైన హామీ వచ్చేంత వరకు కూడా ఏ రైతు కూడా ఎకరం ఇవ్వకూడదని చెప్పి నేను చెప్తా ఉన్నాను. సీఎం గారి నోటితోటి ఆయన స్పష్టంగా రైతులకు హామీ ఇవ్వాలి. ఎకరానికి ₹1 కోటి ప్రకటిస్తేనే, 1250 గజాలు ప్రకటిస్తేనే పొలం ఇవ్వండి, అప్పుడు దాకా ఇవ్వద్దని చెప్పి నేను మాత్రం చెప్తాను.
ఎస్సీ ఎస్టీల మీద, మైనార్టీ మీద పోరాటాలు చేస్తారు మీరు. ఎస్సీ ఎస్టీల మీద వచ్చి 2 సంవత్సరాలు కూటమి దగ్గర దగ్గర 310 మందిని జైల్లో పెట్టారు. దాని మీద ఏమైనా పోరాటం చేస్తారా మీరు?
పోరాటాలు మేము రైతులకి, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు ఎవరైనా అన్యాయం జరిగితే పోరాటం చేయడానికి సిద్ధం. ఎందుకంటే వీళ్ళు ఏ పార్టీ కోసం, ఈ పార్టీ కోసం ఆ పార్టీ కోసం కొమ్ము కాసుకొని కొట్టుకోవద్దని చెప్తా ఉన్నా. మీరు డైరెక్ట్గా ఇండివిజువల్గా ఆలోచించేసి మనం ఎవరో పార్టీల కోసం ఎందుకు కొట్టుకోవాలి, మన పార్టీ కోసం మనం కొట్టుకున్నామా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఇంతమంది పార్టీలు పెడుతున్నారు, వీళ్ళ కోసం మనం కొట్టుకున్నామా చెప్పండి? ఎవరో పార్టీల కోసం మనం కొట్టుకుంటున్నాం అంటే అయినా నేను మద్దతు ఇస్తాను, నేనేం కాదంటలా. కానీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో మన ఓటు మనం వేసుకొని మనం సీఎం అయితే, ఇవాళ ఒక 40 సంవత్సరాలు క్రితం చూసుకుంటే అందరూ సమానంగానే ఉన్నారు ఆస్తుల్లో. ఇవాళ ఏ సామాజిక వర్గాల ఆస్తులు సంపాదించారు లక్షల కోట్లు చెప్పండి? వేల కోట్లు, లక్షల కోట్లు ఎంతమంది సంపాదించుకున్నారు? ఏ సామాజిక వర్గాలు ఉన్నా చెప్పండి? కేవలంగా ప్రభుత్వాల్ని, అధికారాలను అడ్డం పెట్టుకుని సంపాదించుకుంటుంది. అదే పరిస్థితి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఎందుకు సంపాదించుకోకూడదు? ఎందుకు ఓటేసుకోకూడదు? ఐక్యత ఎందుకు రాదు? నేను అందుకని చెప్తా ఉన్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రిజర్వేషన్ తోటి గెలిచిన ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మినిస్టర్లు ఉన్నారు. అందరినీ దఫల వారికి కలుస్తా, కలిసి ఒక ఏటి ఘాటి మీద తీసుకొచ్చి అందరినీ ఒకే మాట ఒకే బాటలో తీసుకొచ్చి మనం ఓటే మనం వేసుకుందాం, మనమే గెలుద్దాం, మనం పరిపాలన చేసుకుందాం అని చెప్పి గట్టిగా పోరాటం చేస్తాను. ఈ విధంగా నేను ఈ దీక్ష శిబిరం అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ అదే స్టార్ట్ చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మాజీలు అందరినీ కలుస్తా. కలిసి మీరు ధైర్యం ఉంటే ప్రత్యక్షంగా రండి, ధైర్యం లేకపోతే పరోక్షంగా రండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నాయకుడిని ఒక్కొక్క నియోజకవర్గంలో నిలబెట్టండి, గెలిపించుకుందాము. ఆ తర్వాత సంవత్సరానికి ప్రత్యక్షంగా వచ్చే ఆదాయం ఒక 4 లక్షల.